ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మే ఏడో తేదీ బుధవారం రోజు తులారాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక వ్యక్తి కర్ణంగా జరిగేది ఇదే. మరి ఇంతకీ మే ఏడో తేదీ అంటే బుధవారం రోజు తులారాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఏం జరగబోతుంది? గ్రహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
So ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రగ్రహానికి వేద జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. సూర్యమండలంలోని ఒక గ్రహమైన శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉంటే రెండో గ్రహం. నవగ్రహాలలోకెల్లా అత్యంత శక్తివంతమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి గ్రహం కూడా శుక్రాచార్యుడు. అదేవిధంగా రాక్షసుల గురువు అని మనం అనుకుంటాం కదా, అయితే శుక్రుడు విలాసాలకు అధిపతి కూడా. అయితే శుక్రగ్రహానికి వేద జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఇది మనందరికీ కూడా తెలిసిందే. అయితే సూర్యమండలంలోని ఒక గ్రహమైన శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉండే రెండో గ్రహం. నవగ్రహాలలోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా, చాలా పవర్ఫుల్ గ్రహం కూడా. ఇక శుక్రాచార్యుడు రాక్షసులకు గురువు, శుక్రుడు విలాసాలకు అధిపతి. శారీరక సుఖానికి, సౌందర్యానికి, రాజసానికి, వినోదానికి, ఐశ్వర్యానికి, కళలకు శుక్రుడిని అధిపతిగా చెబుతూ ఉంటారు. శుక్రుడు లగ్నంలో ఉన్న జాతకుడు ఆరోగ్యవంతుడుగాను, మంచి సుందరమైన శరీరం కలవాడుగాను పుడతాడు. సుఖజీవిగా జీవిస్తాడు, చిరంజీవిగా ఉంటాడు. జాతకంలో శుక్రుడు చాలా స్ట్రాంగ్గా, బలంగా ఉంటే సకల విలాసాలు కలుగుతాయి. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి శుక్రుడు త్వరలోనే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీన రాశి నుంచి మేషరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అయితే మేషరాశిలోకి శుక్ర సంచారం తులారాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. శుక్రుడు మేషరాశిలోకి సంచరించే సమయం తులారాశి జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశిలో శుక్రుడు పదకొండవ స్థానంలో సంచారం చేయబోతున్నాడు. ఇది వీరికి ప్రతి రంగంలోనూ విజయాలను అందిస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారు ప్రాఫిట్స్ను పొందుతారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే మంచిదే. ఇకపోతే తులారాశి వారికి ఆర్థికంగా ఈ టైం అనేది బాగా కలిసి వస్తుంది.
తులారాశి వారి ప్రేమ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి శుక్ర సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడు సంచారం చేయటం వల్ల ఉద్యోగాలు చేసేవారికి పురోగతి కనిపిస్తుంది. జీవితంలో మంచి మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు వారికి అద్భుతమైన మార్పులు, చక్కటి లాభాలు వస్తాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా మంచి సమయం. తులారాశి వారి ప్రేమ జీవితం బాగుంటుంది. జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. శుక్ర సంచారం తులారాశి వారికి శుభ ఫలితాలను తీసుకువస్తుంది. తులారాశిలో శుక్ర సంచారం జరగడం కారణంగా ఈ రాశి వారికి అన్ని రకాలుగా పరిస్థితులు మెరుగుపడతాయి. చక్కగా అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈ టైంలో పూర్తవుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇది గొప్ప అవకాశాలను అందిస్తుంది. ఇది తులారాశి వారికి కలిసి వచ్చే సమయం. ఇక ఈ సమయంలో అంటే మే ఏడో తేదీ బుధవారం తులారాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక వ్యక్తి కారణంగా జరిగే తెలిస్తే మీరు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆశ్చర్యపోతారు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ సమయంలో మీరు నిజంగా నక్కతోక తొక్కారని అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఎందుకంటే మే ఏడు తేదీ అంటే బుధవారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత తులారాశిలో జన్మించిన జాతకులను నక్కతొక తొక్కినట్లే అదృష్టం వెంటాడుతుంది. ఈ సమయంలో మీకు డబ్బుకు లోటు అనేది అస్సలు ఉండదు. అందుకు గల కారణం ఏంటి అంటే ఒక వ్యక్తి అండి. అవును, మరికొద్ది గంటల్లో మీ జీవితంలోకి ఒక వ్యక్తి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తి చాలా అదృష్టవంతమైన అదృష్టవంతమైనటువంటి వ్యక్తి అనమాట. దాంతో తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. తులారాశి వారు ఒక వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలని అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. అయితే ఇదెలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక వ్యక్తి వల్ల మీకు బాగా కలిసి రాబోతుందని, మీ దశ తిరగబోతుందని అనుకున్నాం కదా. ఆ విధంగా ఆ వ్యక్తి మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో, అంటే ఎటువంటి ఎలాంటి స్వార్థం లేకుండా కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి జరిగి తీరడం జరుగుతుంది. అవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక వ్యక్తి కారణంగా తులారాశి వారికి కల్లో కూడా ఊహించని డబ్బు, అదృష్టం, ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ అదంటది అదే మీ మీ వద్దకు వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టడం, ఎంటర్ అవ్వడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా టర్న్ తీసుకుంటుంది, బాగా చేంజ్ అవుతుంది. అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు కలిసి వస్తుంది. మీ దశ ఒక్కసారిగా తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక పర్సన్ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ వారు మీకు ఎంతో తోడుగా, సపోర్ట్గా, చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటారు. దీంతో ఆ వ్యక్తి రాకతో మీకు అదృష్టం పడుతుంది. వ్యాపారస్తులకు చాలా అద్భుతంగా ఉంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. లాస్లో ఉన్న వ్యక్తులు ప్రాఫిట్స్లోకి వస్తారు. నష్టాల నుంచి లాభాల బాట పడతారు. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఆదాయం అనేది పెరుగుతుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నిటికీ ఈ సమయంలోనే పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం వెన్నంటే ఉంటుంది. అనుకున్న పనుల్లో విజయం అందుతుందన్నమాట.
ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకే బాధపడుతున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆర్థిక లాభాలు వస్తాయి. గతంలో మీ వద్ద ఎవరైనా డబ్బు తీసుకుని ఉంటే డబ్బు ఎక్కడ చిక్కుకుని ఉన్నట్లయితే అది ఈ సమయంలో ఖచ్చితంగా తిరిగి వస్తుంది. కొత్త ఉద్యోగాలు చేయాలనుకున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఏ పని మొదలుపెట్టినా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. పెండింగ్ పనులు కూడా ఈ సమయంలోనే పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా ఇక రాబోయే రోజుల్లో మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ పని తలపెట్టినా మీరు చాలా సులువుగా విజయాన్ని సాధిస్తారు. అంతే కదండి, ఆ పనిని వెంటనే పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు తులారాశి వారు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కటిగా ఉంటారు, ఒక మాట మీద ఉంటారన్నమాట. ఇంట్లో ఆనందం వెల్లివేస్తుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా గడుపుతారు. చక్కగా ఈ యొక్క రాశి వారికి కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలోనే తగ్గిపోతాయి, అన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా మంచి పురోగతి అంటే అభివృద్ధిని సైతం సాధిస్తారు. మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. జీవితంలో అన్ని సానుకూల మార్పులే చోటు చేసుకుంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. అలాగే వేతనం కూడా భారీగా పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న వారికి మేలు కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఏ పని తలపెట్టినా సంపూర్ణంగా చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండి సమాజంలో మంచి పేరును తెచ్చుకుంటారు. ఈ రాశివారు ఆర్థిక ఆర్థిక పరంగా ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ను అంటే ఆసక్తిని కలిగి ఉంటారు. మతపరమైనటువంటి కార్యక్రమాలు పాల్గొంటారు. ఈ యొక్క రాశి వారికి ఉన్న కోరికలను నెరవేరడంతో పాటుగా జీవితంలో పెద్ద పెద్ద లక్ష్యాలను చేరుకుంటారు. చిన్న చిన్న ప్రయాణాలు ఉంటాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల విజయం ఉంటుంది. పూర్తిగా అదృష్టవంతులవుతున్న ఈ యొక్క రాశిని ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఏ పనులను సరే విజయం వీరిని వరిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడతాయన్నమాట. కెరీర్కి సంబంధించి ఇప్పటి వరకు నెరవేరిన ప్రయోజనాలన్నీ కూడా ఖచ్చితంగా వీరు పొందబోతున్నారు. గతంలో కంటే వీరి ఆర్థిక పరిస్థితి ఇప్పుడు మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. సో చూశారు కదా తులారాశి వారు మే ఏడో తేదీ బుధవారం తులారాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఆ వ్యక్తి కారణంగా మీకు రాబోయే రోజుల్లో ధనం ఏ విధంగా రాబోతుంది, మీ దశ ఏ విధంగా తిరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.